కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామంలో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు వినటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు తన మహాకృపను మన పట్ల చూపి ఈ గొప్ప అవకాశాన్ని మనకిచ్చినాడు. కాబట్టి శ్రద్ధగా ఆలకించి ఆత్మీయ మేలు పొందుదాం. రండి, దేవుని మాటలు చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయం 31 నుండి 36 వరకు ఉన్నటువంటి దేవుని మాటలు మనం చదువుకుందాం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులనుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూనూ ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఏల చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులనుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రేమగల మా నాయన, ఈ మాటలను మీరు మా వినికిడిలో ఆశీర్వదించి మాకు అర్థమవుటట్టుగా మీరే మాట్లాడి బోధించి మమ్మల్ని బలపరచండి. ఈ సమయాన్ని మమ్మల్ని మీ చేతికి అప్పచెప్పుకొనొచ్చు యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దినం మరి భారతదేశంలోని ప్రజలందరూ, మరి విశేషంగా ఆ ప్రపంచమంతటా చెదిరి ఉన్న భారతీయులందరూ కూడా స్వాతంత్ర దినాన్ని పురస్కరించుకొని సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు బానిస దేశంగా ఉన్న ఈ దేశం స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది. మరి దాదాపు 79 సంవత్సరాల కాలమైంది. ఈ కాలాన్ని 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని మరి ప్రజలందరూ కూడా సంతోషంగా జరుపుకుంటా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మీకు కూడా మరి స్వాతంత్ర దినోత్సవపు శుభములు కలుగునుగాక. ప్రియులారా, గమనించండి, మానవుడు స్వతంత్రుడుగా ఉండాలని ఆశపడతా ఉన్నాడు. దేవుడు కూడా మానవుణ్ణి స్వతంత్రుడుగా ఉండాలనే కోరుతా ఉన్నాడు. సృష్టి ఆదిలో మనిషిని చేసినప్పుడు వానికి అనేక అధికారాలు ఇచ్చినాడు. సృష్టి ఆదిలో మానవుని నేలమంటితో చేసి ఆ ఆకారంలో తన జీవవాయువును ఊది నరుడు జీవించే ఆత్మగా ఆయన చేసినాడు. చేసిన తర్వాత మరి ఆ వ్యక్తికి, ఆదాము అన్నటువంటి ఆ మొట్టమొదటి వ్యక్తికి సాటి అయిన సహాయం కూడా ఉండాలని మరి ఆయన పక్కటెముకలో ఎముకలో నుంచి ఆ స్త్రీని తయారు చేసి సహాయకారిగా మరి ఉంచి వారిని ఏదేను తోటలో సేద్యపరచుటగాను స్వేచ్ఛగా వారు జీవితాన్ని కొనసాగించటగాను వారిని అక్కడ ఉంచి ఉన్నాడు. గమనించండి, ఆది కాండంలో మరి ఒక మాటను మనం చదువుకుందాం. అందులో వ్రాయబడిన మాట ఏంటంటే, మొదటి అధ్యాయము 27, 28 వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని వారితో చెప్పెను. ఈ మాటలు మనము గమనించినట్లయితే ప్రియులారా, దేవుడు మొట్టమొదటి దంపతులైనటువంటి ఆదాము హవ్వలకు ఏలే అధికారాన్ని ఇచ్చాడు. అంటే ఏలికలు అంటే వారు స్వతంత్రులుగా ఆ తోటలో ఉన్నటువంటి సమస్తం పైన అధికారం కలిగిన వారుగా వారు ఉంటా ఉన్నారు. అలాంటి స్వేచ్ఛను దేవుడు వారికి ఇచ్చినాడు. అయితే ఒక దినం వచ్చింది, దేవుని ఆజ్ఞకు ఆ ఆది మానవులు అవిధేయులవట ద్వారా మరి పాపము కొని తెచ్చుకొని దాసులైపోయినారట. పాపమునకు దాసులైపోయినారు. గమనించండి, పాపము వారిని ఏం చేసిందంటే పట్టి బంధించి దేవునికి దూరం చేసి దేవుని దగ్గర ఉన్నటువంటి స్వేచ్ఛను, స్వాతంత్ర్యమును, ఆనందమును, సంతోషమును కోల్పోయిన వారై దేవునికి దూరస్తులైనారు. అదే విషయాన్ని మనము ఈ దినాన్న ధ్యానించబోతా ఉన్నాం. మనం చదువుకున్నటువంటి భాగంలో చూసినట్లయితే తనను నమ్మిన యూదులతో మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, నా మాట విని మీరు లోబడితే మీరు సత్యాన్ని గ్రహిస్తారు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును.
అని చెబుతున్నప్పుడు వారు అంటున్నారు, మేము ఎవరికి దాసులంగా లేమే, మేము అబ్రహాం సంతానము, స్వతంత్రులం, మేము ఎన్నడూను ఎవరికి దాసులమే ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడదురని ఎలాగూ చెప్తా ఉన్నావు అని యేసును ప్రశ్నిస్తా ఉన్నప్పుడు ఆయన చెప్తున్నాడు 34వ వచనంలో, పాపము చేసిన ప్రతి వాడును పాపమునకు దాసుడై ఉన్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, గమనించండి పిల్లరా. నేడు కూడా మనము స్వతంత్ర దినాన్ని పురస్కరించుకొని ఎంతో సంతోషిస్తూ ఉన్నాం, కేరింతలు వేస్తూ ఉన్నాం. నాయకులైతే బలముగా వారి మరి వర్తమానములు ఇస్తూ ఉన్నారు, వారి స్పీచ్ ఇస్తూ ఉన్నారు, సంతోషంతో ఇస్తున్నారు, ధైర్యంతో ఇస్తూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి మన దేశానికి ఉన్నటువంటి సార్వభౌమ అధికారాన్ని పురస్కరించుకొని వారు మాట్లాడుతున్నారు. మంచిదే, చాలా సంతోషం. అయితే ప్రియులారా గమనించండి, దేవుడు మానవులకు ఇచ్చేటువంటి స్వాతంత్ర్యాన్ని పాపము ఆ స్వాతంత్ర్యంలో నుంచి మనిషిని తీసి బంధించి వేసినాడు. పాపము చేత బంధించబడిన స్థితిలో మనుషులున్నాడు అన్న మాట మరి ఈ దినాన మనము జ్ఞాపకం చేసుకుంటే ఎంతో చింత కలుగుతుంది. దేవుడు కూడా చింతిస్తున్నాడు మన గురించి. అయ్యో, నా పిల్లలు నేను స్వతంత్రులుగా చేస్తే వీరు దాసులైపోయినారే అంటా ఉన్నాడు ఆయన. నేను మిమ్మల్ని స్వతంత్రులుగా తిరిగి ఇచ్చేయాలని ఇష్టపడతా ఉన్నాను అంటా ఉన్నాడు. ఇప్పుడు ఈ మాట గిన మనము చెప్పినట్లయితే మీరు దాసులు అంటే మనల్ని ఎవరు మెచ్చుకోరు, పైగా ద్వేషిస్తారు, కోపగిస్తారు, అది నేరం అవుతుంది. ఎందుకంటే మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ దినాన్న 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. చాలా సంతోషకరమైన విషయమే. అయితే మానవుని జీవితం ఎలాగుందంట అంటే, స్వాతంత్రం వచ్చిందే కానీ మనుష్యుడు స్వతంత్రుడిగా కనబడడం లేదు, ఇంకా దాస్యమునకు ఈడవబడతా ఉన్నాడు. కొంతమంది భక్తులు, సంఘ సంస్కర్తలు, నాయకులు, ఈ దేశ స్వాతంత్రంలో పనిచేసినటువంటి వారు కొంతమంది ఏమని వ్యాఖ్యానించారంటే, గమనించండి, మహాత్మా గాంధీ గారు ఆయన ఏమన్నారంటే, ఒక స్త్రీ అర్ధరాత్రి నిర్భయంగా బయటకు వస్తే, బయట నిలబడగలిగితే ఆ దినము నిజముగా స్వతంత్రం వచ్చింది అని మనం చెప్పగలుగుతాము అని అన్నాడు. అంటే ఏమని అర్థము? స్వతంత్రము దేశంలో ఉన్నాము, స్వాతంత్రం వచ్చిందని సంతోషిస్తున్నాం, కానీ ఎవరు బయట తిరగటానికి కూడా వీల్లేదు.
ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి దుస్థితిలో మనుషులు ఉన్నారు అని ఆయన జ్ఞాపకం చేసినాడు. ఇంకొక ఆయన కూడా మనకు తెలిసినటువంటి తమిళనాడు ఆయన పెరియార్ రామస్వామి అనేటువంటి ఆ గొప్ప వ్యక్తి ఏమన్నాడంటే, స్వతంత్రం మనకు వచ్చిందన్న పేరు మాత్రమే ఉంది కానీ ఒకప్పుడు తెల్లదొరల చేతిలో మనము దాసులుగా ఉన్నాము, నేడైతే మరి నల్లదొరల చేతిలో చిక్కుని ఉన్నాం. కానీ పద్ధతులు మారలేదు, ఇంకా దాసత్వంలోనే ఉన్నారు, మనుషులకు స్వేచ్ఛ లేదు అని ఆయన లోకరీత్యా మాట్లాడినాడు. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే స్వాతంత్ర్యము సంపూర్ణంగా మనము అనుభవించలేకపోతా ఉన్నాం. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, వాస్తవమే స్వతంత్రాన్ని మీరు అనుభవించలేకపోతున్నారు, అయితే ప్రభు అంటా ఉన్నాడు, నా మాట వింటే నేను మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తానంటున్నాడు. చూడండి, గమనించండి, ఇక్కడ 36వ వచనంలో మనం చదువుకున్న భాగంలోనికి వస్తే, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులైందురు. ఏం నేడు స్వతంత్రం లేదా? ఉంది, మనము స్వతంత్ర దేశమే. కానీ నిజముగా స్వతంత్రులు కావాలంటే కుమారుని స్వీకరించాలన్న మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తారు. చూడండి, గమనించండి, మనుషులు ఈనాడు ఎట్లా ఉన్నారట అంటే పాపము చేత పట్టబడి ఉన్నారు. పాపము మనిషిని ఏలుబడి చేస్తూ ఉంది. రకరకాలైన పాపాలు, రకరకాలైన పాపం. ఒకడు జూదమునకు దాసుడైతే, ఒకడు వ్యభిచారమునకు దాసుడైతే, ఒకడు త్రాగుడుకు దాసుడైతే, ఇక రకరకాలైనటువంటి దాసత్వంలో మనుషులు చిక్కుకున్న దొంగ ఊబి లాంటి. చూడండి, కొన్ని చోట్ల భూమి బల్లపరుపుగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ లోపల ఊబి, ఆ జిగురుతో నింపబడినటువంటి ఆ భూమి ఒకవేళ కాలు మోపితే మనకు తెలియకుండానే మెల్లిమెల్లిగా లోపలికి వెళ్ళిపోవాల్సింది. ఎవరైనా వచ్చి బయటికి లాగితే తప్ప తనంతకు తానుగా ఏ విధము చేత బయటకు పడలేడు. కారణం ఏంటంటే, ఒక కాలు చిక్కుపడితే దాన్ని తీయటానికి ఇంకొక కాలు మీద బరువు మోపితే అది లోపలికి వెళ్ళిపోతుంది. అలాగన మనిషి సింక్ అయిపోయి లోపలికి దొంగ ఊబి లాంటి స్థలానికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అందుకనే భక్తుడైన దావీదు ఏమన్నాడంటే, కీర్తనలు 40వ కీర్తన రాజు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, దేవా నేను సహనముతో నీ ఎదుట కనిపెట్టుకొని ఉన్నాను అని చెబుతూ, నా మొర ఆలకించి నాకు చెవి ఒగ్గినావు నీవు, నా మొర ఆలకించువాడవు నీవు అని చెబుతూ రెండవ వచనానికి వచ్చేటప్పటికీ, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను అంటాను. అంటే జిగటగల దొంగ ఊబిలో నుండి ఎవరైనా పైకి లేపితేనే, నువ్వు బయటపడతావు, కానీ నువ్వు లేకుంటే బయటపడలేవు. అలాంటి పరిస్థితిలో మనుష్యుడు ఈ లోకంలో పాపములో కూరుకొని పోయినట్టు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నవారే అంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఆ మాట రాయబడి, ఏ భేదము లేదు, అందరూ పాపము చేత దేవుని మహిమను పోగొట్టుకున్నారు. ఇప్పుడు దేవుని మహిమను పోగొట్టుకున్న వారు ఎటు వెళ్తున్నారంట అంటే దొంగ ఊబిలో చిక్కున్న వారి వలె వెళ్తా ఉన్నారు. పైకి బాగానే ఉన్నట్టుగా ఉన్నారు, కానీ అంతరంగమంతా చెడిపోయింది. అంతరంగమంతా మానవుని హృదయము పాపముతోనూ చెడుగుతోనూ నింపబడి ఉంది. దేవుని వాక్యంలో అనేక చోట్ల మాటలు రాయించి పెట్టినాడు ప్రభు. గమనించండి. అందుకనే బైబిల్ గ్రంథము అన్ని సమస్యలకు, అన్ని ప్రశ్నలకు ఇది జవాబు. బైబిల్ గ్రంథము అన్ని ప్రశ్నలకు జవాబు, అన్ని సమస్యలకు పరిష్కారము. మానవుని యొక్క దీనస్థితిలో నుంచి మానవుని విడిపించి నిత్యరాజ్యానికి నడిపించటానికి బైబిల్లోని మాటలే ఆధారము. కాబట్టే ఇక్కడ అన్ని విషయాల గురించి ఆయన ముందుగానే వ్రాయించి పెట్టినాడు. యిర్మీయా గ్రంథంలో 17వ అధ్యాయము 9-10 వచనాల్లో చూసినట్లయితే ప్రిలారా ఈ మాటలు ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. గమనించండి, నేను చదువుతున్నాను. హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? చూడండి, ఎంత గంభీరమైనటువంటి ప్రశ్న ఇక్కడ కనిపిస్తుందంటే, హృదయము అన్నిటికంటే మోసకరమైంది. మానవుడు తన హృదయంలో ఏమి ఆలోచన చేస్తున్నాడో ఎటివానికి తెలియదు. తాను అంతరంగంలో ఎలాంటి పాపమును దాచుకుని ఉన్నాడో ఎదుటివానికి తెలియదు. అయితే ఈ మనుషుడైతే పాపమును భరిస్తూ స్వతంత్రుడుగా లేకుండా పట్టబడి కట్టబడి పాపము చేత బంధించబడిన వాడై లోకంలో జీవిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మరి దానికి పరిష్కారము 10వ వచనంలో రాయబడింది. హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అన్న ప్రశ్నకు జవాబు ఏంటంటే, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. యెహోవా అనగా ఉన్నవాడు అనువాడు, నిరంతరము జీవించి ఉన్నవాడు. నిరంతరము జీవించేది ఎవరంటే దేవుడే. కాబట్టి ఒకని ప్రవర్తనను దేవుడు పరీక్షించి పరిశీలించి తెలుసుకోవటానికి ఆయనకు అవకాశం, అధికారం ఉంది. ఎందుకంటే అంతరింద్రియములు, లోపల ఉన్నటువంటి అవయములు, సూక్ష్మ అవయవాలన్నీ కూడా నిర్మాణకుడు ఆయన, మానవుని నిర్మాణకుడు ఆయన. అందుకని కీర్తనకారుడు ఒక మాట, చక్కటి మాట 139వ కీర్తనలో చెప్తున్నాడు. ఓ ప్రభువా, నా అంతరింద్రియములను నీవే సృష్టించినావు, తల్లి గర్భంలో నేనున్నప్పుడే, పిండముగా ఉన్నప్పుడే నన్ను నీవు నిర్మించినావు. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది. అంటే ఆయన ఆశ్చర్యకరుడు, మన అంతరింద్రియాలను, మన ఆలోచనలను, మన తలంపులను శోధింపగలిగిన శక్తి గలవాడు. అందుకని ఆయన చెప్తున్నాడు, అబ్రహాము సంతానమైనటువంటి ఇశ్రాయేలుతో, యూదులతో చెప్తా ఉన్నాడు, మీరు నా మాట విని నా మాట యందు నీవు నిలిచి ఉంటే, లేక నా మాటకు మీరు లోబడితే మీరు స్వతంత్రులై ఉంటారు, మిమ్మల్ని స్వతంత్రులుగా నేను చేస్తానంటా ఉన్నాడు. ఈనాడు మనుషుల జీవితంలో పాపం చేత మనుషుడు పట్టబడి ఘోరమైన వ్యాధి కలిగి ఉన్నాడు. దాన్ని మనుషులు గ్రహించలేరు. తనకు తానుగా నేను కూడా నాలో ఉన్నటువంటి స్థితిని బట్టి నేను కూడా గ్రహించలేను. స్వయంగా వారి పాపములు సైతం గ్రహించలేకుండా దొంగ ఊబి లాంటి ఊబిలో చిక్కుకొని మనుషుడు నష్టాన్ని కొని తెచ్చుకుంటాడు. బంధకంలో ఉన్నాడు, పట్టబడి ఉన్నాడు, కట్టబడి ఉన్నాడు. పైకి ఎన్నైనా మాట్లాడవచ్చు, ఎన్నైనా ప్రసంగాలు చేయవచ్చు, కానీ అంతరంగమును ఎరిగిన దేవుడు చెప్తున్నాడు, నీవు పాపములో ఉన్నావు, నీవు బంధించబడి ఉన్నావు, నిజమైన స్వాతంత్రము నీకు అవసరము అని ఆయన చెబుతా ఉన్నాడు. గమనించండి, జ్ఞాని అయిన సొలొమోను రాసినటువంటి ప్రసంగి గ్రంథంలో చక్కటి మాటలు రాయబడి ఉన్నాయి. 7వ అధ్యాయం 29వ వచనంలో చూసినట్లయితే ఈ మాట ఎట్లా రాయబడి, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకున్నారు. దేవుడట మానవుని సృష్టి ఆదిలో మనం చదువుకున్నాం కదా, ఆది కాండంలో మనం చదువుకున్నాం. దేవుడు వారిని తన జీవవాయువు చేత నింపి జతగా చేసి ఏదేను తోటలో సేద్యపరచడానికి వారిని పెట్టి ప్రతి చల్లపూట వారిని కలుసుకోవటానికి వచ్చేవాడట దేవుడు. వారితో సవాసం చేస్తూ ఉన్నాడు. స్వేచ్ఛ వారికి ఉంది, సంతోషం వారికి ఉంది, సమాధానం వారికి ఉంది. అయితే ఒక దినం వచ్చింది, వారి జీవితంలో వివిధమైన తంత్రాలు కల్పించుకున్నారు. వారి జీవితంలో తంత్రములు కల్పించువాడు ఒకడు వచ్చినాడు. శత్రువు వచ్చి, సాతాను వచ్చి వారి మనసులను చెరిపివేసినప్పుడు దేవుని ఆజ్ఞకు విరోధముగా పాపం చేసి అక్కడి నుంచి తమ స్వాతంత్రాన్ని కోల్పోయినారు, పాపమునకు దాసులైపోయినారు. పిల్లలారా గమనించండి, ఇక్కడ దేవుడైతే యథార్థవంతులుగా మనుషులను చేసినాడు, కానీ ఈ మనుషుడే వివిధమైన తంత్రములు కల్పించుకుని లోలోపల లోలోపల తనకున్నటువంటి మరి స్వజ్ఞానము చేత, బుద్ధిహీనత చేత తను తాను మరి బందీఖానంలోనికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఇంకా ఏం చేస్తున్నాడు అంటే ఇదే గ్రంథంలో 8వ అధ్యాయం 11వ వచనం చూసినట్లయితే, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుష్యులు భయం విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు అన్న మాట అక్కడ వ్రాయబడింది. చూడండి, ఎలాంటి పరిస్థితిలోనికి మానవుడు వెళ్ళిపోయినాడో, దొంగ ఊబిలాంటి పాపంలోనికి మనుషుడు ఎలాగన వెళ్ళిపోయినాడో మనం చూస్తా ఉన్నాం.
దుష్క్రియకు తగిన శిక్ష వెంటనే కలగలేదని ఇష్టానుసారంగా పాపం చేస్తాను. పాపం చేసి దాన్ని ప్రకటించుకుంటా ఉన్నా. ఇదిగో నేను చూడి ఎట్లా చేసినానో అనుకుంటా ఉన్నాడు. నా బలం ఎంతో చూడు అంటున్నాడు, నా జ్ఞానం ఎంతో చూడు అంటున్నాడు. పాపపు కార్యములలో తాను సంతోషిస్తా ఉన్నాడు. కారణం ఏంటంటే వాడు వీడవబడినాడు, పాపమునకు కట్టబడినాడు. కట్టబడినటువంటి ఈ మనిషిని విడిపించి స్వతంత్రంగా చేయాలనే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినారు. ఎట్లా అంటే మానవుని దుస్థితి నుంచి మానవుని విడిపించాలని. మానవుడు చెడిపోయి, అంతరంగమంతా చెడిపోయి, దుష్కార్యముల చేత నింపబడి యథేచ్ఛగా పాపములు చేస్తూ దానికి శిక్ష పడలేదు కదా అని ఇంకా పాపముల మీద పాపములు చేస్తూ, పొరపాట్ల మీద పొరపాట్లు చేస్తూ, నేను ఏ విధము చేతన తప్పించుకోగలనని ధైర్యం కలిగి పాపం చేస్తున్నాడట. అయ్యో ఎంత దుస్థితి! దేవుడు చూస్తున్నాడు కదా. దేవుడు అంటున్నాడు, నరుని యొక్క అంతరింద్రియములను ఎరిగినవాడు, పరిశీలించగలిగినవాడు. పరిశీలించిన వాడు ఊరికే ఉంటాడా? శిక్షిస్తాడు. ఒక దినం వస్తుంది, శిక్షిస్తాడు. ఇంకా కొన్ని మాటలు మనం చూసినట్లయితే యెషయా గ్రంథంలో 57వ అధ్యాయం, యెషయా గ్రంథం 57వ అధ్యాయంలో 20, 21 వచనం ఇట్లా వ్రాయబడింది. భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మలింపనేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును, దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, ఈ మాటలు ఎట్లా మనకు అర్థమవుటట్టుగా ఆయన రాయించి పెట్టినాడో చూశారా? దుష్టులు ఎట్లా ఉంటారట అంటే భక్తిహీనులు కదులుచున్న సముద్రము తరంగములో ఉంటారంట. నీళ్లు దండిగా ఉంటాయి సముద్రంలో, నిండుగా నీరు ఉంటుంది. నెమ్మదిగా ఉండొచ్చు కదా, నెమ్మదిగా ఉండనే ఉండవు. ఆ సముద్రపు నీరు ఏం చేస్తుందంటే కదులుతూ ఉంటుంది. లోపల నుండి మైల పైకి వస్తుంటుంది, తిరిగి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. లోపల నుంచి దుమ్ము, ధూళి, ఇసుక అన్నీ మిళితమై మలినమంతా పైకి వెదజల్లుతూ ఉంటుంది. దుష్టులు కూడా అలాగనే తమకు శిక్ష కలగలేదని మైలను వెదజల్లుకుంటూ కేకలు వేస్తూ తిరుగుతూ ఉన్నాడు మనుషుడు, కేరింతలు వేస్తూ ఉన్నాడు. ఎవరికీ భయపడ్డు, దేవునికి భయపడ్డు, మనుషులకు అసలే భయపడ్డు. సమాజమునకు భయం లేకుండా తిరుగుతున్నాడు మనుషుడు. వాడు ఎట్లా ఉన్నాడు అంటే నెమ్మది లేని స్థితిలో ఉన్నాడట. దుష్టులకు నెమ్మది ఉండదు. ఒకవేళ బయట కేరింతలు వేస్తున్న తన అంతరంగం అంతా నెమ్మది లేని స్థితి, ఎప్పుడు ఏం జరుగుతుందో తనకు తెలియదు. అలాంటి స్థితిలో మనుషుడు సాగుతూ ఉన్నాడు. కొంతమంది మత్తులో ఉండి ఆ దుష్టత్వం వలన కలిగే ఆ నష్టాన్ని మర్చిపోవటానికి మత్తులోకి వెళ్ళిపోతూ ఉంటారు. బానిసలైపోయినారు, మత్తుకు బానిసలైపోయినారు, పాపమునకు బానిసలైపోయినారు, అబద్ధములకు బానిసలైపోయినారు, మోసమునకు బానిసలైపోయినారు. మరి ఎట్టి మనుషుడు స్వతంత్రుడని ఎట్లా చెప్పుకోగలుగుతాం?
వాస్తవమే, మన దేశానికి స్వాతంత్రం వచ్చింది, తెల్లదొరల చేతిలో నుండి మనం విడిపించబడినాం, మనము సొంతగా గవర్నెన్స్ కలిగి ఉన్నాం, మనము స్వపరిపాలన కలిగి ఉన్నాం. అయితే వ్యక్తిగతంగా నీ జీవితము పాపపు అంచుల్లోను పాపపు కోరల్లో చిక్కుబడి బంధించబడిన వాడై దాసుడై ఉన్నాడన్న మాటను మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దాసులు స్వతంత్రులు ఎట్లా అవుతారు? అయితే ఇక్కడ ప్రభు అంటా ఉన్నాడు, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనాన్ని నేను చదవాలని ఆశపడుతున్నాను, గమనించండి. అక్కడ ఏం రాయబడిందంటే, ఏలైనగా పాపముల వలన వచ్చు జీతము మరణము. పాపముల వల్ల వచ్చే జీతం మరణం అట. ఏంటి ఆ మరణం అంటే? దేవుని యొక్క తీర్పు అన్నటువంటి మరణం. మరణం ఈ లోకంలో అందరికీ సంభవిస్తుంది కదా. పెద్దవారు చనిపోతారు, కోటీశ్వర్లు, చాలా ధనమున్నవారు, బలమున్నవారు, అందచందాలు ఉన్నవారు, పేరు ప్రఖ్యాతులు ఉన్నవారు చనిపోతున్నారు. అయితే చనిపోయిన తర్వాత మనుషుడు ఎక్కడికి వెళ్తున్నాడు? పాపము చేత పట్టబడినటువంటి మనుషుడు దేవుని తీర్పులో నిలబడతా ఉన్నాడు. అక్కడ మనుషులకు ఆయన తీర్పు తీర్చబోతాడు. భయంకరమైనటువంటి తీర్పులో ఈ మనుషుడు నిలబడి నిత్య నరకాగ్ని వెళ్ళిపోతా ఉన్నాడు. అదే మరణము అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. ఎలైనగా పాపాల వల్ల వచ్చే జీతము మరణము. మనం పనిచేస్తే వచ్చేది మనకు కూలి, కానీ ఆ కూలి పాపానికి వచ్చే కూలి ఏంటంటే మరణము, నిత్య మరణం, నిరంతరము మరి ఆ అగ్ని గంధకముల చేత మండే గుండంలో పాలు పొందాలి, అలాంటి మరణం. అయితే అక్కడ ఇంకొక మాట రాయబడింది ఏంటంటే, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అని రాయబడింది. మరణము కాచుకొనుంది, కానీ నిన్ను విడిపించటానికి, నిన్ను స్వతంత్రుడిగా చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. ఎవరిలో ఎట్లా స్వతంత్రంగా చేస్తా అంటే, యేసు క్రీస్తులో నిన్ను స్వతంత్రంగా చేసి మరణం నుంచి తప్పించి నిత్య రాజ్యములో, మోక్ష రాజ్యంలో నిన్ను ఉంచాలని ఇష్టపడుతున్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువు వారు సజీవుడిగా ఉన్నప్పుడు, ఇక్కడ మా మనుష్యుడిగా ఈ లోకంలో జీవించిన కాలంలో తాను అనేక బోధలు, పరలోక సంగతులను ఆయన బోధిస్తూ మాట్లాడుతున్న సమయంలో గమనించండి, ఇక్కడ 5వ అధ్యాయం యోహాను సువార్త 24లో, నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముచ్చువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒకవేళ ఈ లోకంలో తప్పులు చేసి తప్పించుకోవచ్చు, మూసిపెట్టుకోవచ్చు, నన్ను ఎవరు చూసినారులే అనుకోవచ్చు, నేను ఎవరికి చిక్కన్లే అనుకోవచ్చు. అయితే దేవుని సన్నిధిలో నీవు చిక్కి ఉన్నావు, ఆయన సన్నిధిలో నీవు తీర్పు పొందాలి. అయితే యేసు క్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన మాట వింటేనట ఆయన మరణములో నుండి జీవములోనికి దాటిస్తాడు, తీర్పులో నుంచి జీవములోనికి దాటిస్తాడు, తీర్పు నుంచి తప్పిస్తాడు అని ఇక్కడ రాస్తున్నాడు. ఎట్లా ఆయన తీర్పులోంచి తప్పిస్తాడు అంటే, అందుకే ఆయన పరలోకమును వీడి లోకానికి దిగి వచ్చి మానవుని విమోచించటానికి, మానవునికి స్వాతంత్రం ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఈ లోకంలో ఆత్మస్వరూపైన దేవుడు మనుషుడుగా ఎందుకు వచ్చాడంటే, నిన్ను విడిపించటానికి, నన్ను విడిపించటానికి, సర్వ మానవాల్ని పాపపు ఉచ్చుల్లో నుంచి విడిపించి విడుదల కలిగించి స్వతంత్రులుగా చేయాలని, దేవుని రాజ్యంలో స్వతంత్రులుగా జీవించాలని, నిరంతరము జీవించే ఆ మోక్ష రాజ్యంలో ఈ మనుష్యుడు ఆత్మాపూర్ణుడై దేవుని దర్శిస్తూ ఉండాలని ఈ కార్యం చేయటానికే పరలోకం నుండి దేవుడు మనుష్యుడుగా ఈ లోకానికి వచ్చినాడు. ఆయనే యేసు. యేసు తన ప్రజలను వారి పాపముల నుంచి రక్షించువాడు. అంటే యేసు పాపముల వల్ల ఉన్నటువంటి బంధకం నుంచి మనుషులను రక్షించువాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టక మునిపే 750 సంవత్సరాల క్రితమే దేవుని ప్రవక్త ద్వారా ఆయన ప్రవచించినాడు, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తేనే మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు. కాబట్టి ప్రియుడా, ప్రియ సోదరి, పాపము నిన్ను చుట్టి పట్టి బంధించి ఉండగా నీవు స్వతంత్రుడు ఎలాగున ప్రకటించుకోగలుగుతావు? పాపమునకు దాసుడవు కదా. అయితే పాపము తీసివేయటానికి యేసు లోకానికి వచ్చినాడు. సర్వ మానవ పాపమును పరిహరించటానికి కొరకై యేసు కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించినాడు. యేసు చేతులలో మేకులు కొట్టబడినాయి, కాళ్ళలో మేకులు, తల మీద ముళ్ళ కిరీటం, ప్రక్కలో బల్లెపోటు. ఒక ఆయన అన్నాడు, 3 మేకులు కొట్టబడినాడు, అవి పీక్కోలేడు అన్నాడు. ప్రియుడా, ప్రియ సోదరి, ఆయన పీక్కోటానికి, ఆయన ఎక్కటానికే మరి వీల్లేదు, ఆయన పరిశుద్ధుడు. అయితే నీ బంధకాలు విడిపించటానికి తాను బంధించబడి ఆయన చిందించిన రక్తంలో నీ పాపములు కడిగివేయటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. నీవు ఇష్టపడతావా? నీవు ఇష్టపడితే యేసు రక్తము నిన్ను కడిగి పవిత్రంగా చేసి స్వతంత్రంగా చేస్తుంది. అప్పుడు నిజముగా నీవు స్వతంత్రుడు అవుతావు. ఈనాడు ఎంతోమంది యేసును అంగీకరించిన వారు స్వతంత్రులుగా తమ తాము ప్రకటించుకుంటా ఉన్నారు. నార్త్ ఇండియాలో చూస్తే ఎంతోమంది స్త్రీలు వారిని ఆటంకపరుస్తున్నారు. స్వతంత్రులు కావటానికి ఆటంకపరుస్తుంటే వారు అంటున్నారు, మేము స్వతంత్రులమైనామయ్యా, యేసు మమ్మల్ని స్వస్థపరిచినాడయ్యా, యేసు మా జీవితాలు మార్చివేసినాడయ్యా, మా ధర్మం కాదు మా జీవితమే మార్చేసిన అంటున్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, పాపంలో నిలిచిన నీవు స్వతంత్రుడుగాను జీవము కలిగిన వాడవుగాను ఒక దినమున ఆయన వస్తే ఆయనతో పాటు వెళ్ళిపోయే స్థితిలో నీవు ఉండాలంటే ప్రభు అయిన యేసును నీ హృదయంలో చేర్చుకో. యేసు నిన్ను విడిపించి స్వతంత్రంగా చేసి ఆయనతో తిరిగి సంబంధాన్ని కలిగించి ఆయనతో నిత్యత్వం ఉండే భాగ్యాన్ని ఇస్తాడు. ఆదాము పోగొట్టుకున్నటువంటి ఆ భాగ్యము తిరిగి నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. నీవు ఇష్టపడతావా? రా, ప్రభు దగ్గరికి రా. నీవెవడవైనా సరే, క్రైస్తవుడవా, క్రైస్తవేతరుడవా, రక్షించబడిన వాడవా, ఇంకా ప్రభుని ఎరగని వాడవా? ఏ భాష భేదము, ప్రాంత భేదము, లింగ భేదము, కుల భేదము, మత భేదము లేదు. కానీ యేసు నిన్ను విడిపించి స్వతంత్రుడిగా చేయగలుగుతాడు. బాహ్యంగా మనకు స్వతంత్రత ఉండొచ్చు, కానీ అంతరంగంలో నిన్ను స్వతంత్రునిగా చేసి నిత్య రాజ్యంలో, మోక్ష రాజ్యంలో నీతో దేవునితో మనం సంతోషించే గొప్ప భాగ్యాన్ని ఇస్తాడు. అలాంటి భాగ్యం నీకు కావాలైనా ప్రభువైన యేసునందు విశ్వాసముంచు. అప్పుడు నీవే కాదు నీ ఇంటి వారు రక్షించబడతారు. ప్రేమగల మా నాయన, ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంలో మేము చెప్పుకున్నటువంటి మాటలు, లేక మీరు వినిపించిన ఈ మాటలు తండ్రి మా హృదయాల్లో నాటి ఫలింపచేయండి. అవునాయన, మేము స్వతంత్రులుగా ఉండటానికి మీరు మమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. ఓ దేవాతన, సమయ అద్దుబాట్లలో మేము కొన్ని మాటలు చెప్పుకున్నాం. పరిశుద్ధాత్ముడా, మీరే ఈ మాటలకు పరిపూర్ణతనివ్వండి. పునరుత్థానుడైన యేసును సంపూర్ణంగా ఎరుగునట్లుగా, స్వతంత్రులుగా చేయబడినట్లుగా, పాపం నుంచి విడిపించబడినట్లుగా మీరు అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపమని, నిజ స్వాతంత్ర్యమును అనుభవించుటకు మా ప్రియులకు, మా దేశవాసులకు, నాయన మానవ కోటికి మీరే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సావాసం, నిత్య సమాధానం మనతోనూ ఆయన నమ్మిన బిడ్డలతోనూ, మరి యేసుక్రీస్తు మాట విని విడుదల పొంది నిత్య స్వాతంత్ర్యం పొందుకోవాలని ఆశపడిన ప్రతి ఒక్కరి మీదను ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చినదే.